నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశ శ్రవణం చేస్తున్నాము. ఆ మహానుభావుడు మొత్తం చెప్పుకున్నాం కదా, మొత్తం టోటల్గా 3 అధ్యాయాలు రాసి 15 టాపిక్స్ రాశారు. అందులో ఆయన సిద్ధాంతం అంతా ఏంటి, అద్వైత వేదాంతం అంటే ఏం లేదు, ఉన్నదంతా ఒక్కటే, ఒకటే అనే పదం కూడా వాడరు. అంటే ఏంటి అంటే రెండు కానిది, అంటే మిగిలినవేవి కానిది, ఉన్నది ఒకటే అనేటువంటి అర్థంతో చెప్తారు. ఆ ఒకటి ఏంటంటే పరమాత్మతత్వం. అది ఎవరికైతే తెలుస్తుందో అది జ్ఞానము. అది ఇది కలిసిన తర్వాత వచ్చేదంతా ఆ ఒకటే అయిపోతుంది, భేదభావం ఉండదు. కాబట్టి ఆనందం అనేటువంటి దాని మీద 3 టాపిక్స్ రాశారు. ఒకటేమో సత్తు గురించి, రెండేమో చిత్ అంటే జ్ఞానం గురించి, సత్ అంటే ఉండడం గురించి భగవతత్వం, మూడోది వచ్చి ఆనందం అని రాశారనమాట. ఈ మొదటి 5లో ఏంటి, 5లో వచ్చి వివేకంతో నువ్వు కనుక్కో తత్వం ఏంటో, తత్వం అంటే సత్యం ఏంటో కనుక్కో అంటూ ఏంటి ఎట్లా వ్యక్తమైనది మహాభూత వివేకం అంటే ఏంటి, పంచభూతాల ద్వారా, తర్వాత పంచకోశాల ద్వారా మనకు తెలుస్తుంది. మూడోదేమో రెండు లేవు, ద్వైతాలు లేవు, ఉన్నదంతా అద్వైతమే. ఐదోది ఏంటి, మహావాక్య వివేకం అని ఆయన అనుభవంతో మహావాక్య వివేకం అంటే ఉన్నదంతా బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి అనేటువంటి ఈ 4 మహావాక్యాల ద్వారా ఆయన అనుభవానికి పొంది ఆయన చెప్పటం జరిగింది. అది ఫస్ట్ టాపిక్. రెండోది వచ్చేమో దీప పంచకం అని పెట్టారు. దీప పంచకంలో ఏం పేరు పెట్టారు, దీపం అంటే ఏంటి, ఆ వెలుగు ద్వారానే వెలుగును కనుక్కోవాలి. అంటే ఏంటి, నువ్వు సత్తుని కనుక్కోవడానికి అంటే ఏంటంటే సత్యాన్ని కనుక్కోవడానికి నీ దగ్గర ఉన్నటువంటి ఆధారం జ్ఞానం, ఆ జ్ఞానం ద్వారానే దాన్ని కనుక్కోవాలి. కనుక్కుంటే అది ఇది నీ జ్ఞానానికే తెలుస్తుంది, అది ఇది ఒకటేననేటువంటి విషయం తెలుస్తుంది అని చెప్తూ అందులో మళ్ళీ 5 టాపిక్స్ మాట్లాడారు. అందులో ఒకటేమో చిత్రదీప ప్రకరణం, తర్వాత తృప్తిదీప ప్రకరణం, తర్వాత కూటస్థ దీప ప్రకరణం, తర్వాత ధ్యాన దీపం, లాస్ట్లో వచ్చి నాటక దీపం అన్నారు. మళ్ళీ ఈ నాటక దీపాన్ని ఆయన అంటే ఏంటి, ఫస్ట్ చాప్టర్లో మహావాక్యాలు ఎలా అయితే రాశారో రెండో దాంట్లో కూడా నాటక దీపం అంటే ఏంటి, ఇదంతా ఒక నాటకం, ఈ నాటకం మీదంతా ఒక వెలుగు పడుతుంది, ఆ వెలుగు వచ్చి పరమాత్మతత్వం. ఆ వెలుగు నువ్వు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఆ వెలుగు వెలుగుగానే ఉంటుంది. కాకపోతే నీ ఈ జ్ఞానానికి మాత్రమే ఆ వెలుగు తెలుస్తుంది. ఈ రెండు ఒకటేను, మిగిలిందంతా కూడా అన్ని విశేషాలేను. విశేషాలకు పెద్ద విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. అంటే జీవుడు విశేషమే, జగత్తు విశేషమే, జగత్ అంటే ప్రపంచం అంతా విశేషమే. విశేషం కాందల్లా ఏముంది, అది సామాన్యం, అది పరమాత్మతత్వం ఒకటే, అది నువ్వేనన్నట్టు చెప్పి రెండో టాపిక్ ముగించి మూడోది వచ్చి ఇప్పుడు ఆనంద పంచకం మాట్లాడుతున్నాం. ఆనందంలో ఏంటి, ఉన్నదంతా అంటే ఏంటి, వస్తువులతో సంబంధం లేకుండా ఉన్న ఆనందం వచ్చి బ్రహ్మానందం ఉంటుంది. వస్తువులతో ఏ ఆనందం పెట్టుకున్నా అది తాత్కాలికమేనని చెప్తూ బ్రహ్మానందం ఆత్మానందం అయిపోయి అద్వైత ఆనందం మాట్లాడే ఒక దాదాపు ఆయన ఒక 8-9 టాపిక్స్ ఆయన మనం అర్థం చేసుకొని మళ్ళీ మననం చేసుకుంటూ శ్రవణం చేయడం జరిగింది. కాకపోతే ఏంటి, అద్వైత ఆనందం చెప్పేశారు ఆల్మోస్ట్ ఆల్. ఏం చెప్పారు? ఉన్నదంతా ఒకటే పరమాత్మతత్వం, మిగిలినవన్నీ విశేషాలే. అద్వైతం అంటే ఉన్నవి అంటే ఏంటి, రెండు కానిది ఏదో ఉన్నది తప్ప ఈ ద్వైతం అనేది ఏమీ లేదు, అది నువ్వేనంటూ చెప్పారు. చెప్పిన తర్వాత కూడా ఇంకా ఏంటి, వాళ్ళు మహానుభావులు కదా, ఆ మహానుభావులకి ఏంటంటే ఇంకా మనకేదో ఎప్పుడు ఇదంతా జరిగింది, కొన్ని వేల సంవత్సరాల నాడు జరిగితే దాన్ని మళ్ళీ ప్రకరణ గ్రంథంగా విద్యారణ్య స్వామి వారు మళ్ళీ దాన్ని వివరంగా ఆయన అనుభవాలను తెచ్చుకొని ఆయన రావడం జరిగింది. ఏదైనా ఏంటి, సిద్ధాంతం, సాధన, సిద్ధి మూడు ఉంటాయి. పాపం వాళ్ళు ఏ పుస్తకం రాసినా సిద్ధాంతం రాసి చెప్తారు, సాధన ఎట్లా చేయాలో చెప్తారు, దానివల్ల వాళ్ళకు వచ్చే సిద్ధి అంటే అనుభవం ఏంటో చెప్తారు. సో ఇప్పుడు మనకేంటి, ఆయన అనుభవం ఆయనకు చెప్పారు, కానీ అది మన అనుభవమా? ఆయన ఏం అనుభవం చెప్పారు? ఉన్నదంతా బ్రహ్మం, బ్రాహ్మణ్, పరమాత్మతత్వం, అది నేనేను, నాకు అనుభవానికి వచ్చింది, మీరు కూడా ఇలా చేస్తే మీకు అనుభవానికి వస్తుంది అని చెప్పారు. చెప్పినా మరి అది మనకు అనుభవానికి వచ్చిందా? పరమాత్మతత్వాన్నో లేదా బ్రహ్మభావాన్నో లేకపోతే బ్రహ్మాకార వృత్తినో పట్టుకొని ఉండమంటున్నారు. అది 24 గంటలు ఉండడం జరుగుతుందా? ఎవరికి ఇదంటే ఇది కాదు, ఇంకా వేరే వేరే సాధనలు చేస్తున్న వాళ్ళు కూడా చెప్పచ్చు. అంటే ఏంటి, మనం విశ్రాంత స్థితిలో ఉన్నామంటే రిలాక్సింగ్ స్టేజ్లో ఉన్నామా అంటే ఏంటి, రిలాక్సింగ్ స్టేజ్లో ఉండటం అంటే ఏంటి, మనసును మనం నిశ్చలంగా పెట్టుకోగలుగుతున్నామా, మనసు స్థితి దాటి మంత పరమాత్మతత్వం అనేటువంటి సాధనలో ఉన్నామా, ఆ అనుభవం నీకు వచ్చిందా అని చెప్తారు. సరే, ఇంకా మీకు అనుభవం రాలేదేమో, ఆ అనుభవం గురించి కూడా ఏదో కొద్దిగా నాకు సాధ్యమైనంత వరకు నేను మిమ్మల్ని ఎన్లైటన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను అని మళ్ళీ ఇక్కడ ఆయన రెండు ఆనందాలు చెప్పాడు. ఒక ఆనందం ఏంటి, విద్యానందం. మళ్ళీ లాస్ట్ ఆనందం వచ్చి విశేష ఆనందం చెప్పాడు. ఎట్లా ఫస్ట్లో 5 టాపిక్స్లో మహావాక్య వివేకం ఎలా చెప్పారో, తర్వాత రెండో టాపిక్లో నాటక దీపం ఎట్లా చెప్పారో, ఇప్పుడు ఈ ఆనందంలో మళ్ళీ విశేష ఆనందంతో ఆయన ముగించిపోతాడు. ఈరోజు ఆయన మహానుభావుడు చెప్పింది ఏంటంటే, మనకు అర్థమైంది, మనం శ్రవణం చేస్తున్నది, మనం మననం చేస్తున్నది ఏంటంటే ఈరోజు చెప్పింది ఆయన విద్యానందం అని చెప్పాడు. మరి విద్యానందం ఏంటి? మరి విద్యానందం అంటే మరి మనకు చాలా చాలా ఇప్పుడు సైంటిస్టులు ఉన్నారు, తర్వాత మంచి మంచి సంగీతాలు గింగాతాలు సాధన చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతో ఎంతో ఎక్స్ట్రీము విద్య నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు కదా. కానీ ఆయన అదంటాడు, అసలు విద్య కాదు, విద్య అంటే ఏంటంటే బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్య గనక వస్తే ఏమవుతుంది? ఇప్పుడు మన సమస్యలన్నిటికీ కారణం ఏంటి? అవిద్య కదా ప్రాబ్లం. అవిద్య, అజ్ఞానం. ఏంటి అజ్ఞానం అంటే కారణం తెలియదు, జరగబోయేది తెలీదు, అది మెయిన్ అని అంటాడు కదా. మరి ఆ అవిద్య పోవడానికి కారణం ఏంటంటే అది బ్రహ్మ విద్యకు సంబంధించింది కనుక తెలుసుకుంటే ఈ అవిద్య వెళ్ళిపోతుంది, అప్పుడు ఉండేదంతా ఆనందమేనని తెలుస్తుంది. ఇప్పుడు దానికి ఏం చెప్పాడు, అసలు మన ప్రాబ్లం ఏంటి, ఎంతసేపటికి మన జీవుడు ప్రాబ్లం ఏంటి, నేను కర్తని అంతే కదా, నేనే చేస్తున్నాను అనేది మన భావన. కర్త అంటే ఏంటి, కర్త. కర్తకు వచ్చేది ఏంటి? అనుభవం, అంతే కదా. ఒకటేమో మనకి మనం చేస్తున్నాము, రెండోదేమో అనుభవం కోసం చేస్తున్నాము. ఈయనేమంటాడు, కర్త నువ్వే, అనుభవం కూడా నువ్వే. కానీ మనమేమనుకుంటాము, నేను వేరు ప్రపంచం వేరు అనుకుంటున్నాం. అంటే ఏంటి, ఎప్పుడైతే సాధనలో చేస్తారో మొట్టమొదటి సాధనలో ఇవేం అర్థం కావు, నేనే శరీరం అనే భావనే పెట్టుకొని ఉంటారు. రెండోసారి వచ్చిన తర్వాత కొంచెం కనపడుతున్నదంతా మిథ్య అనేటువంటి అవగాహనకు వస్తారు. ఇంకొంచెం హయ్యెస్ట్ స్టేజ్కి వెళ్ళిన అంటే కొంత సాధన తర్వాత ఏం తెలుస్తుంది, ఓహో ఇదంతా నా విభూతే కదా అనేటువంటి అవగాహన వస్తుంది. నా విభూతి అంటే ఏంటి, నేను తయారు చేసుకున్నదే కదా. అంటే నేను తయారు చేసుకున్నదంటే అంతా పరమాత్మ సృష్టే కదా. నేను పరమాత్మలో భాగమైనప్పుడు ఈ ఎదురుగా కనపడుతున్నది నాది కాకుండా ఎక్కడ పోతుంది అంటే ఏంటి, భేదభావం పోతుంది అంటాడు. అందుకే భగవద్గీతలో కూడా విశ్వరూప సందర్శనం అని ఆయనకి చూడమంటే నాకు భయపడుతుంది, నేను చూడలేను అంటాడు. ఎందుకు చూడలేను అంటాడు అంటే ఏంటి, ఇవన్నీ సత్యం అనుకున్నాడు. అసలు విషయం గ్రహించేంత అంటే ఎక్స్పాన్షన్ లేదు. అంటే ఇప్పుడు మనం కూడా ఏంటి, వ్యాపించు వ్యాపించు అంటారు. వ్యాపించటం అంటే ఏంటి, మనం లిమిటెడ్గా ఉన్నాము అంతే కదా, మన మనసు లిమిటెడ్. అందుకని ఇప్పుడు మనం ఎక్స్పాండ్ కనుక అయిపోయిన తర్వాత ఏమవుతుంది, భయం పోతుంది. అంటే ఇప్పుడు మన భయానికి కారణం ఏంటి, మన జబ్బులు, మన ఆస్తులు, మన మరణం భయం. ఎందుకు మరణం కూడా భయము? విశేషాన్ని విశేషంగా చూస్తున్నాం కాబట్టి, అంటే అది వెళ్ళిపోతున్నది అనేది మనం గ్రహిస్తున్నాం కాబట్టి. సామాన్య స్థితికి వచ్చినప్పుడు ఏమవుతుంది, పోతే శరీరం పోతుంది, లోపల ఉన్నటువంటి నేను అనేటువంటి ప్రత్యేగాత్మ పరమాత్మ తత్వం ఎక్కడికి పోదు కదా. అప్పుడు ఇంకా మరణించేది ఎవరు, మరణం ఎవరు, ఇంకా జబ్బులు ఎవరు, ఏంటి, అటువంటివన్నీ కూడా అనుభవానికి వస్తాయి అంటాడు. ఎప్పుడు వస్తాయి? ఈ సిద్ధాంతాన్ని కంప్లీట్గా వంట పట్టించుకొని, ఇదేదో ఒక్క రోజులో సడన్గా నాకేదో ఎవరో నెత్తి మీద చేతి పెడితే రాదు, నువ్వు క్రమక్రమంగా క్రమక్రమంగా నువ్వు ప్రయాణం మొదలుపెట్టి, ఎప్పుడైతే నువ్వు ప్రయాణం మొదలుపెట్టి పరమాత్మతత్వం దృష్టిగా నువ్వు వెళుతూ ఉంటావో, 24 గంటలు ఇంటెన్సిటీ అంటే ఏంటి, అది తప్ప నాకు ఇంకొకటి వద్దు అనేటువంటి సాధన చేసుకుంటూ పోతావో, ఆటోమేటిక్గా నువ్వు తయారు చేసుకున్నటువంటి ఈ జీవ ప్రపంచం, ఈ జగత్తు అన్నీ కూడా జారిపోవడం మొదలుపెట్టిన తర్వాత చివరికి ఏం తెలుస్తున్నది, ఉన్నది ఇది అనేటువంటి అవగాహనకు వస్తుంది. అప్పుడు ఈ భయాలు పోతాయి, కోరికలు పోతాయి అని చెప్తూ, ఇప్పుడు మరి ఇలా నేర్చుకోవాలంటే మరి ఎక్కడన్నా నేర్చుకోవాలి కదా, వెళ్ళాలంటే డెఫినెట్గా ఆ రకమైన స్థితి ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాల్సిందేనో అవసరమైతే, అంతే కదా. ఇప్పుడు మనం ఏది నేర్చుకోవాలన్నా ఒక గురువును ఆశ్రయిస్తున్నాం కదా. ఈవెన్ మామూలు డాక్టర్లనండి, లాయర్లనండి, ఇంజనీర్లనండి, ఎవరైనా సరే భౌతికంగా ఉన్న విషయాలకే వెళ్ళినప్పుడు ఇటువంటి విషయాల్లో కూడా వెళ్ళిన వాళ్ళ దగ్గరికి వెళ్ళేటైతే నేర్చుకుంటే తప్పులేదు. కాకపోతే వాళ్ళకి 4 లక్షణాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఇది సెకండ్ నేచరు, మనమేమో ప్రాక్టీస్ చేసుకోవాల్సిన పనులు వాళ్ళకి క్యాజువల్గా ఉంటాయి అంటాడు. ఏంటి ఆ క్యాజువల్ విషయాలంటే, ఫస్ట్ది ఏంటి, వాళ్ళకి దుఃఖం ఉండదు అంటాడు. అంటే దుఃఖం ఉండదు అంటే దుఃఖం పక్కన జరుగుతున్నా సుఖం జరుగుతున్నా వాళ్ళ ముఖంలో దుఃఖానికి కానీ సుఖానికి కానీ సంబంధించినటువంటి ఛాయలు కనపడవు అంటారు. అంటే అఫ్ కోర్స్ స్థితప్రజ్ఞత కావచ్చు, అంటే ఏంటి, బ్యాలెన్స్ చేసుకునే తత్వం ఉంటుంది. అలా కాకుండా మన గురువే ఏడుస్తూ గోలగోలగా ఉన్నాడు అనుకో, అప్పుడు మనకు ఎలా తెలుస్తుంది, తెలియదు కదా. అంటే ఏంటి, మనం వెళ్ళే ఆశ్రయించే మనిషి సుఖ దుఃఖాలకు అతీతంగా అంటే సమస్థితిలో ఉండగలిగిన వాళ్ళది సెకండ్ నేచర్గా ఉంటుంది వాళ్ళకి. అది ఒకటి మొదటి లక్షణం. రెండోది ఏమంటాడు, రెండో లక్షణం వచ్చి కోరిక ఎక్కువ ఉండదు అంటాడు. కామాలు ఒకవేళ ఎటువంటి కోరిక ఏదైనా వాళ్ళకి వచ్చినా వాళ్ళకి వెంటనే మెటీరియలైజ్ అయిపోతుంది. అందుకని వాళ్ళు ఎంతసేపటికి ఏంటంటే కోరికలు తగ్గటం అనేది జరుగుతుంది, కోరికలను పెద్దగా పట్టించుకోకుండా ఉండడం అనేది వాళ్ళ లక్షణంగా ఉంటుంది అంటాడు. అంటే అన్నీ ఉంటాయి, అనుభవం అవసరం లేదు అనేటువంటి స్థితిలో ఉంటారు అని అర్థం. అంటే మళ్ళీ ప్రతిదానికి కూడా ఏంటంటే జీవభావంతో ఆలోచించే వాళ్ళు ఒక రకంగా ఆలోచించేస్తారు, భగవతత్వ భావంతో ఆలోచించే వాళ్ళు ఒక రకంగా అంటారు. జీవభావంలో ఎట్లా ఆలోచన చేస్తారు, ఏంటి వీళ్ళకి ఇన్ని ఉన్నా అన్ని వెళ్ళరు, అన్ని తినరు, అన్ని కొనుక్కొచ్చుకోరు అనేటువంటి భావనలో జీవభావంలో ఉంటారు. కొంచెం భగవతత్వ భావంలో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, ఓహో వీళ్ళు సింపుల్గా ఉన్నారు, వీళ్ళకి అవన్నీ కోరికలు అవన్నీ లేవు, అటు ఇటు వాళ్ళు వెళ్ళట్లేదని వాళ్ళు అనుకుంటారు. అంటే ఏంటి, అన్నిటికీ మూలం ఏంటి, మన మనసులో మనం ఏ భావాలు అయితే ఉంటాయో ఆ భావాలకు అనుగుణంగా మనం చూస్తాము. అల్టిమేట్ ఇక్కడ ఏం చెప్పారు అంటే ఏంటి, అన్నీ ఉంటాయి, ఉన్నా దేని మీద కూడా నాకు అది కావాలి ఇది కావాలి అనేటువంటి భావం లేకుండా ఉండేటువంటి స్థిరత్వం ఉండడం అనేది, కోరిక లేకుండా ఉండడం అని. మళ్ళీ భోజనం చేయొద్దని కాదు, చేసేటప్పుడు భోజనం చేసినా ఇంకేం మామూలుగా సంసారం అంటే ఏంటి, ముఖ్యంగా ఈ పుస్తకంలో ఈ దీంట్లో చెప్పింది అసలు సన్యాసాశ్రమం గురించి చెప్పలే. అంటే ఇందులో ఉంటూనే మనసును లోపల ప్రత్యేగాత్మతోటి కనెక్ట్ అయి పెట్టుకొని ఉంటూ అంతర్ముఖంగా ఉంటూ పైన జరిపేవన్నీ చెప్తూ చేయాల్సిందే. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇదంతా లేదు మిథ్యామాయ అని ఏం అనక్కర్లేదు, కంప్లీట్గా చేస్తూ ఈ మిథ్యామాయ వైరాగ్యం నీకు తప్ప పక్క వాళ్ళకి కాదు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు, ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇదంతా ఎవరి మానసిక స్థితికి అనుగుణంగా, ఎవరు చేసే దానికి అనుగుణంగా వాళ్ళు వస్తూ ఉంటారు. ఇప్పుడు కొంతమందికి ఇప్పుడే దాన్ని ఏమంటారు, ఉత్తమాధికారంగా అర్థమైపోయింది అనుకో, వాళ్ళు అంతకుముందు ఇవన్నీ అవగాహన చేసుకొని ఉంటారు. మధ్యమాధికారి కొంచెం కష్టపడి అర్థం చేసుకోవాల్సి వచ్చింది. అధమం అనేటప్పటికి ఏంటంటే చాలా అంటే దానికి కొంత వాళ్ళు ప్రయత్నం చేయకుండా వాళ్ళకి చెప్పినా అర్థమయ్యే స్థితి ఉండదు అన్నట్టు ఆ మహానుభావులు వాళ్ళు చెప్తున్నారు. సో రెండోది ఇది అయిపోయిన తర్వాత మూడోది వచ్చేంటి, కర్తృత్వ భావం పోవాలి. కర్తృత్వ భావం ఎప్పుడు పోతుంది, ఎప్పుడైతే కోరిక లేదో చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు మనం అనవసరంగా అన్ని పనులు చేస్తున్నాము, కోరిక ఉండబట్టి చేస్తున్నాము. కోరిక లేకపోతే కర్తృత్వం లేదు. కర్తృత్వం ఎప్పుడైతే లేదో ఆటోమేటిక్గా ఏమైపోయింది, కారణ శరీరం పోయింది. కారణ శరీరం ఏంది, ఎందుకు, ఏం జరుగుతుంది, ఏంటి, ఎట్లా ఎట్లా అనేటువంటి ఒక కారణం ఉంది కదా. మనకి కార్యం కనపడుతుంది, కారణం కనపడటం కదా. ఆ కారణమే కోరిక, అవి జారిపోయినాయి. రెండోది వచ్చేంటి, కారణ సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరంలో ఏంటి, కోరిక. అక్కడేమో కారణం. సూక్ష్మ శరీరంలో మనం ఏం చేసినా, సూక్ష్మ శరీరం అంటే రజోగుణం, రజోగుణం, సత్వగుణం, తమోగుణం, మూడు గుణాలు కలిపి ప్రాణంతో కూడా కలిపిన సూక్ష్మ శరీరం అంటారు. ఏదైనా కోరిక ఉంది, వాటికి అనుగుణంగా పరుగులు పెడుతూ ఉంటారు కదా. ఎప్పుడైతే నీకు కోరిక లేదో ఆటోమేటిక్గా సూక్ష్మ శరీరం జారిపోయింది, అంతే కదా. కారణ శరీరము లేదు, సూక్ష్మ శరీరము లేదు. సూక్ష్మ శరీరం లేదంటే నేను అది చెయ్యాలి, అది పొందాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అనేటువంటి కోరికలు మనసులో నుంచి జారిపోతాయి. ఎప్పుడో మనసులో అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలనే కోరిక మనసులో లేకపోతే వెళ్ళాలనే ఉద్దేశం పోతుంది. పోయిన తర్వాత అప్పుడు ఇంకప్పుడు స్థూల శరీరం ఏమైపోతుంది, స్థూల శరీరం ఇంటాక్ట్గా ఉంటుంది. అంటే ఏంటి, దీనికి ఏం పని లేదు కదా, ఇటు అటు పరిగెత్తాలని లేదు, ఇటు పరిగెత్తాలని లేదు. ఏదైనా థాట్ వచ్చింది, ఇది అవసరం అనుకుంటారు, యాక్షన్ చేస్తారు, లేదు అంటే మామూలుగా ఉంటారు. అంటే అర్థం ఏంటి, ఆ స్థితిలో ఉన్నటువంటి మహానుభావులు ఎలాంటి సంకల్పాలు పెట్టరు. అంటే అది చేద్దాం ఇది చేద్దాం అనేటువంటి సంకల్ప వికల్ప స్థితిలోకి వాళ్ళు వెళ్ళరు. అంటే వాళ్ళకి కామం లేదు, కోరిక లేదు. కాబట్టి కార్యం అంటే ఏంటి, కారణ శరీరము లేదు, సూక్ష్మ శరీరం లేదు. ఎప్పుడైతే యాక్షన్ జరగడం లేదో స్థూల శరీరం కూడా లేదు. అలాంటప్పుడు ఏమైపోతుంది, కర్మ ఎప్పుడైతే లేదో, చేద్దాము వెళదాం అనేటువంటి ఆలోచన లేదో, అంటే అది కూడా జ్ఞానం. ఈ జ్ఞానము కర్మ ఏమైపోతాయి, రెండు ఉండవు కదా. చాలామంది ఏమంటారంటే నేను మెర్జ్ అవ్వాలి, నేను కలిసిపోవాలి, నేను లయం లయం అంటారు కదా. లయం అంటే ఏం లేదు, మన సమస్యలో ఎవరు జీవ జగత్తులే కదా సమస్య. జీవుడు అంటేనేమో ఏమంటారు దాన్ని, జ్ఞానశక్తి, మనస్సు, ప్రపంచం వచ్చేమో ప్రాణం, ప్రాణశక్తి అంటే పనులు చేయడం. ఈ జ్ఞానము ఇప్పుడు చెప్తున్నది కోరిక లేకపోతే కర్మ వెళ్ళిపోతుంది, అట్లాగే నాకు అవసరమే లేదు అన్నప్పుడు జ్ఞానం కూడా వెళ్ళిపోతుంది. ఈ జ్ఞానం రెండు క్రియ కర్మ ఏమైపోతాయి, రసం అంటే లయం అయిపోతాయి అంటాడు. లయం అవడం అంటే మెర్జ్ అయిపోతాయి, అంటే అవి రెండు లేవు కదా. ఇంకా అప్పుడు కర్మ లేదు, జ్ఞానము లేదు. అప్పుడు ఉండేదంతా ఏంటి, ఒకటే. అంటే ఏంటి, ఎంతసేపు చెప్పినా ఏంటి, ఉండేదంతా ఒకటే అంటే ఏంటి, నువ్వు ప్రపంచానికి పెద్ద విలువ ఇవ్వవాకు. నీ మిథ్యాత్మ అంటే ఏంటి, నీ మిథ్యాత్మకి ఎంతసేపటికి కోరికలు కోరికలు, అందుకని దానికి విలువ ఇవ్వకు. నీ జీవాత్మకి విలువ ఇవ్వవాకు. మళ్ళీ లాస్ట్లో ఉన్నదేంటి, నీతో ఉన్నది నీ ప్రత్యేగాత్మ. ఈ ప్రత్యేగాత్మకి కోరికలు లేవు, కర్మ లేదు, దాన్నే సాక్షితత్వం అన్నారు. అందుకని సాక్షిగా ఉండేది ఎవరు మళ్ళీ, నేనే. అంటే ఈ పనులన్నీ చేసింది అంటే నేనే, అంటే మళ్ళీ నాది కాదు, నేనే. అందుకని ఇప్పుడు నేను ఉండాల్సిన స్థితి ఏంది, నా స్థితిలో ఉండడమే, నేనే. నేను అంటే ఎవరు మళ్ళీ ఇక్కడ, నేనంటే ఎవరంటే నేను ప్రత్యేగాత్మ, నేను జీవుణ్ణి కాదు, మనసు కాదు, ప్రాణం కాదు, ప్రపంచం కాదు, ఈ విషయాలతో నాకు సంబంధం లేదు, వస్తువులతో నాకు సంబంధం లేదు, మనుషులతో అంతకంటే సంబంధం లేదు, నేనే భగవత్తత్వాన్ని. నా ద్వారా ఏదన్నా ఈ భగవత్తత్వం ద్వారా ఏదన్నా ఒక సంకల్పం వచ్చి జరుగుతుందా, జరుపుకుంటూ వెళుతుంది. జరగలేదా, ఇదే ప్రేమ. ఈ ప్రేమే పక్క పక్కనంతా కూడా వ్యాపించుకుంటూ ఉంటుంది తప్ప నేనేదో నాకు ప్రేమ ఉంది నాకు ప్రేమ ఉంది అనేది కాదు. నేనే ప్రేమ. నేనే ప్రేమ అంటే పరమాత్మతత్వమే ప్రేమ, సాక్షే ప్రేమ. ఆ సాక్షితత్వమే పరమాత్మతత్వం. అది అంటే ఏంటి, ఆ రకమైనటువంటి విద్య నేర్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా కర్మ ఎగిరిపోతుంది, జ్ఞానం ఎగిరిపోతుంది. ఎగిరిపోతున్నప్పుడు ఇంకేముంటుంది, అనుభవం అంటే ఏంటి. చాలామంది ఏమంటారంటే అనుభవానికి రావాలి, అనుభవానికి రావాలి, ఇవన్నీ చెప్పటమే తప్ప అనుభవానికి రావటం లేదు అంటారు. అనుభవానికి రావడం అంటూ ఏం లేదు, మనకే తెలిసిపోతూ ఉంటుంది మన కోరికలు తగ్గుతున్నాయా లేదా అని. మనకే మనమే సాక్షి అంతే. తర్వాత ఇప్పుడు ఈ సంస్కారాల వల్ల ఆలోచనలు, నాకు దుఃఖం ఉందా లేదా అనేది ఆలోచన ఎవరికి, నాకు నేనే సాక్షి. ఎప్పుడైతే నాకు నేనే సాక్షి అయినప్పుడు నాకు కారణం పోయింది, తర్వాత ఆ సూక్ష్మ శరీరంలో ఆలోచనలన్నీ పోయినప్పుడు ఏముంటాయి? ఉండేదంతా పరమాత్మతత్వమే ఉంటుంది. అప్పుడు స్థూలం అవసరమైతే ఇది యాక్ట్ చేస్తుంది, అవసరం కాకపోతే అది యాక్ట్ చేయదు. అందువల్ల ఏమవుతుందంటే ఉండేదంతా కూడా ఒకటే శక్తి, పరమాత్మ శక్తి మేనిఫెస్ట్ అవుతూ ఉంటుంది అంటాడు. అది ఈరోజు మొదలు పెట్టారు, జస్ట్ ఇదొంటి ఇంట్రడక్షన్ లాగుంది. దీని పేరు విద్యానందం. అంటే ఇప్పుడు విద్యానందం తర్వాత విశేషానందంతో ముగించిపోతాడు. ఇంకొక 4-3 రోజులు ఉండొచ్చేమో, చూద్దాం. అంటే అల్టిమేట్ ఏం లేదండి, నాకు అర్థమైంది ఏంటంటే ఎంతసేపు చెప్పినా రెండే రెండు వస్తువులు ఉన్నాయి. ఒకటి ఏమున్నది, ఒకటి మన దగ్గర ప్రాణం ఉంది, నిరాకారం కనపడదు, శక్తి ఉంది ఆ ప్రాణానికి. ఆ తర్వాత ఆ నిరాకారం అయినటువంటి ఆ ప్రాణశక్తి నడిపిస్తున్నది లోపల ఇంకొకటి ఉంది, అది జ్ఞానశక్తి. జ్ఞానశక్తి అంటే మన ఆలోచనలు. పదార్థం ఎక్కడుంది? బయట ఉంది అనుకుంటున్నాము. లోపల ఉన్నది ఏమనుకుంటున్నాము? ఆలోచనలు అనుకుంటున్నాము. మళ్ళీ అదే పదార్థాన్ని నోట్లో తీసుకుని వేసుకున్న తర్వాత వస్తున్నది అనుభవమే. నిజం చెప్పాలంటే అల్టిమేట్ వాళ్ళు ఏం చెప్తారంటే అక్కడ పదార్థం కూడా లేదు, జస్ట్ నీ ఊహే అంటారు. అంతే కదా, జీవుడికి ఎంతసేపటికి ఏంటి ఊహలు కల్పనలు తన్ని తను ఎక్కువ చేసేసుకోవటము. తర్వాత ఇంకేదైనా సమస్య వచ్చింది నేల మీద దబ్బుని కింద పట్టడం, ఇంతకు తప్ప ఏ జీవత్వంలోనైనా ఏమన్నా ఉందా అని మీరు పరిశీలించండి. మనం చూస్తున్నాం కదా కొన్ని కొన్ని విషయాలు రోజు వీడియోలు అక్కడక్కడ కింద కింద క్యాప్షన్స్ వస్తుంటాయి. నిన్నటిదాకా నా అంత మనుషులు లేరు అన్నవాళ్ళు మళ్ళీ సడన్గా చూస్తే మనకి ఇప్పుడు ఇంటర్నెట్ అనేది ఒక అద్భుతమైన పరికరం, దీన్ని మంచిగా అయినా ఉపయోగించుకోవచ్చు, చెడ్డగా అయినా ఉపయోగించుకోవచ్చు. అక్కడ చూస్తే ఏమో అనిపిస్తుంది నిజంగా అంటే ఎక్కడ ఏ ప్రారబ్ధ కర్మ ఎప్పుడు మాడు మీద కొడుతుందో తెలియదు. అదే జ్ఞానస్థితిలో ఉన్న వాళ్ళకి ఈ రకమైనటువంటి అపకీర్తి కూడా వాళ్ళని ముందుకు తీసుకెళ్లేదే అంటాడు. ఎందుకు తీసుకెళ్లేది అంటాడు? వాడు దేనికి పట్టించుకోడు. తర్వాత నాకు ఇలా జరిగింది అలా జరిగింది నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి వెళ్ళడు, జస్టిఫికేషన్ చేసుకోవడానికి వెళ్ళదు, ప్రూవ్ చేసుకోవటానికి వెళ్ళడు. ఇదంతా ప్రారబ్ధంలో నాకు ఇదిగో ఈ పేరు రావాల్సిన వ్యవహారం ఉంది కాబట్టి వచ్చింది అనేటువంటి ఒక నిశ్చలమైన స్థితిలో ఉంటాడు. ఎప్పుడైతే ఆ స్థితి ఉంటుందో వాళ్ళని జ్ఞాని అంటాడు. అక్కడి నుంచి ఆయన ముందుకెళ్ళిపోతాడు. ఎందుకు? కామన్ కోరిక లేదు, సుఖం దుఃఖం లేదు, లాస్ట్ చెయ్యాలనే తాపత్రయం లేదు, చేస్తే నాకు ఇదేదో వస్తుందనే ఆనందం లేదు, చెయ్యకపోతే నాకు ఏదైనా నష్టం వస్తుందేమోననే బెంగ లేదు. ఎందుకు భయం? ఎందుకు ఇంకా భయం? శరీరమే నేను, నా ప్రాణం పోతుందేమో, నాకు జబ్బులు వస్తాయేమో అనుకుంటే భయం. ఇదంతా ఏం ప్రాసెస్ లేదు, పోనీ రాని నాకేం టెన్షన్ లేదు అనుకున్నప్పుడు ఇంకేముంటుంది? అది జ్ఞానస్థితి అంటాడు. ఆ స్థితి రావాలి అంటే ఏంటంటే విద్యానందం కావాలంటాడు. విద్యానందం కావాలంటే అవిద్య పోగొట్టుకోవాలి అంటాడు. అవిద్య పోగొట్టుకోవాలి అంటే జ్ఞానం వస్తే అవిద్య ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. జ్ఞానం అంటే ఏంటంటే ఉన్నదంతా ఒక్కటేననేటువంటి భావం. ఇన్ని లేవు, ఇన్ని ప్రపంచాలు లేవు, ఇంతమంది మనుషులు లేరు, ఉన్నదంతా నా మనసే అటు చూస్తున్నా ఇటు చూస్తున్నా నన్ను నన్ను యాక్షన్ చేస్తోంది. అందుకని ఈ మనసు చేస్తున్నటువంటి విషయానికి నేను బెంగపడాల్సిన అవసరం లేదు, నేను సాక్షిని, నేనేనేటువంటి భావంలో ఉండడమే అనుభవం అన్నట్టు చెప్తున్నారు. ఇంకేమైనా అనుభవాలు చెప్తారేమో చూద్దాం. నమస్తే.